ఆ మాట వినటానికే కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ బైబిల్లో చాలా చోట్ల జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి అని దేవుడు మానవుణ్ణి హెచ్చరిస్తున్నాడు. ఈ రోజున నువ్వు పడిపోకుండానట్లు జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా ఉన్నోడు పడడు, జాగ్రత్తగా ఉన్నోడు యాక్సిడెంట్ చేసుకోడు, జాగ్రత్తగా ఉన్నోడు మోసపోడు, జాగ్రత్తగా ఉన్నోడు పాపంలో పడడు, జాగ్రత్తగా ఉన్నోడు సాతానుకు లోబడడు, జాగ్రత్తగా ఉన్నోడు సాతాను కుయుక్తులకు లొంగడు. ఈ రోజున సగటు మానవుడు మత్తులో ఉండి, నిర్లక్ష్యంగా ఉండి, అజాగ్రత్తగా ఉన్న మూలాన సాతాను చేత దోచుకొనబడుతున్నాడు, సాతాను చేత శోధించబడుతున్నాడు, సాతాను వలలో పడి నానా వేదనలు పడుతున్నాడు. ఎంతమంది మనుషులు ఈ రోజున నేను సాతాన్ను జయించాను అని చెప్పగలరు? ఎంతమంది ఈ రోజున ఇక్కడ నేను శోధన జయించాను అని చెప్పగలరు?